అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈ మధ్య ఫెస్టివల్ సీజన్ కదా, ఇంట్లో బొమ్మను పెట్టుకున్నాం. అట్లాగే ఊర్లో కూడా వినాయకుడు బొమ్మ ఉందనేసి నాన్ వెజ్ అంటూ ఏం ప్రిపేర్ చేయలేదండి ఇంట్లో. అందుకోసరంగా నిన్న నిమజ్జనం అది అయిపోయింది కదా, ఇంక ఇవాళ అయితే చికెన్ తీసుకొచ్చారు. చికెన్ని నేను మెయిన్ కర్రీలా కాకుండా సైడ్ డిష్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. పప్పుచారు ప్రిపేర్ చేసి పప్పుచారులోకి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. చాలా బాగుంటుందండి ఈ టేస్ట్ అనేది. ఈ పప్పుచారు కూడా మనం పచ్చిమిరపకాయలతోటి కాకుండా కారంతో, పచ్చి కారంతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి chikan fri అనేది చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇట్లాగ మనం క్లీన్ చేసుకుని పెట్టుకున్న పప్పులో టమాటాలు, ఎర్రగడ్డ కట్ చేసి వేసుకునేసి కొంచెం పప్పు ఉడికేదానికి సరిపడా నీళ్ళు, దీంట్లోకి పసుపు ఇవి వేసి పప్పునైతే మనం ఉడకబెట్టుకుంటామండి. ఎక్కువ విజిల్స్ ఏం అవసరం లేదు, రెండు మూడు విజిల్స్కే పప్పు అనేది ఉడికిపోతుంది. ఈలోపు మనం తిరగమాత వేసుకోవడానికి అన్నీ రెడీ చేసి పెట్టుకుందాము. ఈలోపు పప్పు అనేది ఉడికిపోతుంది. ఒక దాంట్లో చింతపండు కూడా పులుసు తీసి పెట్టుకున్నాను. అంటే దీంట్లో చింతపండు పులుసు వేస్తాము, పప్పు పులుసు కదా, కొంచెం పలచగానే ఉంటుంది ఇది. చింతపండు అంతా పిసికి పెట్టేసుకుంటే రెడీగా ఉంటుంది. అలాగే పోపు పెట్టుకోవడానికి ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, కరివేపాకు, అట్లాగే తిరగమాత వేసుకోవడానికి ఆవాలు అవి. ఇదిగోండి పప్పు అనేది ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఆ పప్పులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని మనం పడే అవసరం లేదు, అవి తీసి పెట్టుకునేసి పప్పు అనేది మెత్తగా ముద్దకంతో అయినా పర్లేదు, గెంటితో అయినా మెదిగిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఇందాక తీసి పెట్టుకున్న పప్పులో నీళ్ళు పోసేసి, పిసికి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా పోసి, మనకి ఎంతవరకు లూజ్గా పలచగా కావాలి లేదా చిక్కగా కావాలి అనేది చూసుకునేసి దీంట్లో కారము, అలాగే సాల్ట్ మన టేస్ట్కి తగినట్లుగా ఇవి రెండు అడ్జస్ట్ చేసుకొని వేసుకొని గ్యాస్ మీద పెట్టుకొని బాగా మరిగించుకుందాము. తర్వాత ఇంకొక సైడు పోపు పెట్టుకుందాము. అంటే ఇవి మూడు బాగా మరిగిన తర్వాతే టేస్ట్ తెలుస్తుందండి. అంటే పప్పు ఉడికేటప్పుడు మనం అవి వేయలేదు కదా, సపరేట్గా వేసాం కాబట్టి ఇప్పుడు బాగా మరిగించుకోవాలి. అవి ఆయిల్ పెట్టేసుకొని పోపు కోసరంగా ఈలోపు ఈ ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఈ పప్పుల్స్ని మనం వేరే దాంట్లో, అదే మనం దేంట్లో చేయాలనుకుంటున్నామో దాంట్లో వేసుకొని బాగా మరిగించుకుందాము. అప్పుడు మళ్ళీ ఒకసారి ఉప్పు, పులుపు, కారం అది టేస్ట్ చేసుకొని ఉప్పు ఏమైనా తగ్గినా కారం ఏమైనా తగ్గినా ఈ స్టేజ్లో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పుచారు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది. ఇట్లా పప్పు అంతా బాగా మరిగిన తర్వాత ఈలోపు మనకి ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కదా, పోపు పెట్టేసుకుందాము. ముందు పప్పుచారు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే తర్వాత చికెన్ ఫ్రై అనేది చేయొచ్చు అనుకున్నాను. ఈలోపు కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి. ఆయిల్ హీట్ అయింది కదా, ఈలోపు పోపు మరుగుతుంది బాగా. పప్పులుసుని కలబెడుతూ ఉంటే కొంచెం అడుగంటకుండా ఉంటుంది. అడిగేమంటదు, కాకపోతే ఎక్కడన్నా పప్పు అనేది నలగకుండా ఉన్నప్పుడు అది అడుగంటిపోద్ది, పొంగిపోకుండా కూడా ఉంటుంది కలబెట్టుకోవడం వల్ల. కొంచెం ఫ్లేవర్ కోసం కరివేపాకు, అట్లాగే పోపులో నేను ఇంగువ వేస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఇంగువ వేస్తే. ట్రై చేసి చూడండి ఎప్పుడైనా, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. పప్పులుసు అనేది బాగా మరుగుతుంది. ఇంకో సైడ్ అట్లాగే పోపుకి కూడా వెయిట్ పెట్టున్నాను కదా, ఇవి రెండు ఒకేసారి అయిపోతాయి. తర్వాత చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేయొచ్చు. అంటే రెండు ఒకేసారి అంటే ఇంకా ఇప్పుడే ఎందుకులే అనేసి ముందు ఇది చేసిన తర్వాత అది చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈజీగా అయిపోతుందిలేండి రెండు ఫాస్ట్గానే. రైస్ కూడా పెట్టేస్తున్నాను కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. ఫెస్టివల్స్లో మనం నీస్ చేసుకోము కాబట్టి ఇంక ఇవాళ పప్పులుసును చికెన్ ఫ్రై, అట్లాగే రసము చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. పప్పులుసు చికెన్ ఫ్రై కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమండి? మేమైతే రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. విడిగా చికెన్ పులుసు అట్లాంటివి అయితే తక్కువేనండి. మసాలాలు అవన్నీ వేసి చేసుకునేది అయితే తక్కువే. ఇట్లా సైడ్ డిష్గా మాత్రమే ఎక్కువ చేసుకుంటుంటాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అనిపిస్తుంది. పిల్లలు కూడా అదే ఇష్టపడతారు మాకు, అందుకని ఎక్కువ అదే విధంగా చేసుకుంటుంటాను. ఇంకొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ ఉప్పు అది కూడా వేసి అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం సేపు మరగనిస్తున్నానండి. అంటే అది మనం పచ్చివే కదా ఇప్పుడు వేసింది, అవి దాంట్లోకి బాగా కలవాలి కాబట్టి ఎక్కువసేపే మరగనిచ్చుకోవాలి. అవి ఎక్కువసేపు మరిగితేనే టేస్ట్ కూడా. ఇప్పుడు వేగిన ఈ ఫ్రైలోకి కొంచెం పప్పులుసు వేసి ఈ కలిపిందంతా అవతల పప్పుచారు గిన్నెలో పోసేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి పప్పులుసు, ఈజీగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ ఇదే విధంగా ప్రిపేర్ చేస్తుంటాను. ఇంకొంచెం సేపు అట్లా కలిపేసి మూత పెట్టేసామంటే రెడీ అయిపోతుంది. ఈజీగా తొందరగా అయిపోతుందండి. కొంచెం కరివేపాకు పైన వేద్దామనేసి తీస్తున్నాను. అంటే మన గార్డెన్లోది కదా, స్మెల్ అయితే చాలా బాగుంది. కరివేపాకు అయితే ఫ్రెష్గా ఉందండి. ఇంకా అట్లాగే కొంచెం వేసేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఫ్లేవర్ అంతా మళ్ళీ చల్లారిపోకుండా మనం తినేదాకా బాగుంటుంది.
ఇంక ఇట్లాగా వేసేస్తున్నా. కరివేపాకుని క్లీన్ చేసేసుకొని పైన వేసేసామంటే అయిపోతుందండి, రెడీ. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. మాకు పప్పులుసు, పప్పు ఇట్లాంటివి ఎక్కువేనండి ఇంట్లో. రెగ్యులర్గా పెట్టినా తింటారు పప్పు అవి ఇష్టంగా. అందుకనేసి ఎంత లేదన్నా వారంలో రెండు మూడు సార్లు ఉంటుందండి. టమాటా పప్పు కానీ, పప్పులుసు కానీ, ఇంకేమైనా బీరకాయ అట్లాంటివి వేసి పప్పు కానీ అట్లా ఎక్కువగా రెగ్యులర్గానే చేసుకుంటుంటాము. ఒక సైడు వంట చేస్తూనే ఈ గ్యాస్ మీద పడిందంతా క్లీన్ చేసేసుకుంటుంటే ఎప్పటికప్పుడు నీట్గా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు చికెన్ ఫ్రైకి ప్రిపేర్ చేద్దాము. ఆల్రెడీ అన్నీ కటింగ్ చేసి పెట్టేసి ఉన్నానులేండి. మసాలా ఒక్కటే వేసుకోవాలి. టమాటా, ఎర్రగడ్డ, అట్లాగే కొంచెం ఎక్కువ కరివేపాకు వాడతాను. కరివేపాకు అవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. మసాలా అయితే అయిపోయి ఉంది. మసాలా ఒక్కటి ప్రిపేర్ చేయాలి. మామూలుగా అయితే నేను రెడీగానే పెట్టుకుంటానండి స్టాకు. అది ఇవాళ అయిపోయి ఉంది, చూసుకోలేదు నేను. ఇంకా అందుకోసరంగా అల్లం అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా అట్లాగే చికెన్ అంతా క్లీన్ చేసేసి పెట్టుకునేసి రెడీగా పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం టైమే పడుతుంది ఫ్రై అంటే, కొంచెం లేట్ కదా. మనం అన్నీ రెడీగా పెట్టుకున్నామంటే ఈజీగా చేసేసుకోవచ్చు. ఇక్కడ అది ప్రిపేర్ చేస్తున్నానండి నేను. టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అట్లాగే ఎక్కువ మసాలాలు అనేది యూస్ చేయము. పొడులు అట్లాంటి మసాలా పొడులు కూడా ఏమీ యూస్ చేయనండి. తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా టేస్టీగా అయితే చేస్తాను నేను. ఇది చికెన్ ఫ్రై ఫుల్ రెసిపీ కూడా మన ఛానల్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్లో వెళ్ళి ఒకసారి చూడండి, ఆ వీడియో చూడండి, ఎలా వచ్చింది ఏందనేది కూడా నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీగా సింపుల్గా సైడ్ డిష్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం పకోడీ టైప్లో చేసుకుంటే అది వేరే ఫ్లేవర్గా ఉంటుంది. ఇది కర్రీ టైప్లో గట్టిగా ఫ్రై టైప్లో చేసుకుంటాము. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇంక ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకునేసి రెడీగా పెట్టుకుంటే ఈలోపు రైస్ కూడా అయిపోవచ్చింది. అట్లాగే పప్పుచారు కూడా ప్రిపేర్ అయింది కాబట్టి ఇవన్నీ సర్దేసుకుందాము టేబుల్ మీద. అప్పుడు నీట్గా అనిపిస్తుంది మనకు కూడా. కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే నాకు కొంచెం కష్టం అనిపిస్తుందండి. అందుకనేది ఎప్పుడప్పుడు క్లీనింగ్ అయితే పెట్టేసుకుంటాను. మనకి ఏదైనా ఒక ప్యాన్ నచ్చింది అంటే ఎక్కువ డిషెస్ దాంట్లోనే చేస్తుంటాం కదా. నేనైతే స్టెయిన్లెస్ స్టీల్ ఒకటి, ఇది ఒకటి, ఇవి రెండిట్లో ఎక్కువ చేస్తానండి. నాకు ఇవి రెండు చాలా ఇష్టం. ఎందుకో ఈ బాండీలో ఫ్రై అనేది చాలా టేస్టీగా వచ్చిద్ది అనిపిస్తుంది. అందుకని ఎక్కువ ఫ్రై ఐటమ్స్ అయితే నేను ఇందులోనే చేస్తాను. చాలా టేస్టీగా బాగుంటుంది. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము.
ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుంది ఎక్కువే, కానీ బాగుంటుంది టేస్ట్. తినేటప్పుడు మనకేమి ఆయిలీ ఆయిలీగా అట్లా ఏమీ అనిపించదు. కొంచెం ఆయిల్ పడుతుంది. ఇదిగోండి, ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని స్పైసెస్ మాత్రమే, చెక్క, మొగ్గ, యాలకాయి, జాపత్రి ఇవి ఉంటాయి కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి క్లీన్ చేసి పెట్టుకున్న చికెను, కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డ, హీట్ అయిన ఆయిల్. ఇదిగోండి, ఇవి స్పైసెస్, ఇవి మాత్రమే వేస్తాను, ఇంకేమి వేయను. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డ కూడా వేసేస్తున్నానండి. ఇవి కొంచెం వాడటం కోసం సాల్టు, అట్లాగే పసుపు, ఇవి రెండు వేస్తున్నాను. సాల్ట్ అనేది నేను కర్రీ మొత్తంలోకి వేయట్లేదండి, కేవలం ఇవి ఫ్రై అవ్వడం కోసమే వేస్తున్నాను. కొంతమంది ఇదే స్టేజ్లో ఎక్కువగా వేసుకుంటారు, ఒక్కొక్కసారి సాల్ట్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అందుకని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఫ్లేవర్ కోసం కరివేపాకు, కేవలం కరివేపాకు మాత్రమే యూస్ చేస్తానండి నేను. కొత్తిమీర, పుదీనా అది కూడా చాలా తక్కువ ఈ ఫ్రైకి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ ఎత్తి వేసేస్తున్నా. క్లీన్ చేసి పెట్టుకున్న చికెను ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ వేసేద్దాము. ఎట్లాంటి వాటరు వేయాల్సిన అవసరం ఉండదండి. ఆల్రెడీ చికెన్లో వాటర్ అనేది యూజ్ అవుట్ అవుతుంది కదా, ఆ వాటర్తోనే ఇది ఉడికిపోతుంది. ముక్క అనేది గట్టిగా బాగా ఉడుకుతుంది. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా బాగుంటుందండి ఫ్రై. ఇప్పుడు ఇది ఫ్రై ఉడికేలోపు మసాలా వేసుకుందాము. ఇదిగోండి, చిన్న ముక్క అల్లం, తెల్లగడ్డ, చాలా చిన్నది కొబ్బరి ముక్క, అది పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఎండు కొబ్బరి అయినా పర్వాలేదు, చాలా తక్కువగా. ఇంకా ఏం వేయనండి, ధనియాలు కానీ గర గసాలు కానీ అట్లా ఏం వేయను దీంట్లో. అవి వేస్తే టేస్ట్ అనేది మారుతుంది అంతే, ఇంకేం లేదు. నేను అవి ఏం వేయకుండా ఇవి మూడిటితోనే మసాలా అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా పట్టుకుందాము. మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ముక్కలు ముక్కలుగా ఉంటే కొంచెం టేస్ట్ అనేది మళ్ళీ మారిపోతుంది. ఇది కొంచెం బాగా మెత్తగా పట్టుకునేసి అప్పుడు మనం వేసుకుందాం. ఈలోపు ఈ చికెన్ అనేది ఉడికిపోతుంది మనకి ఫాస్ట్గానే. ఆల్రెడీ ఎర్రగడ్డలు అవి ఫ్రై అయ్యి ఉన్నాయి కాబట్టి ఈ చికెన్ కూడా దాంట్లో కలిపి పెట్టాం కదా, తొందరగానే ఫ్రై అయిపోతుంది. ఇంక ఈ మసాలా వేసి పెట్టేసుకుంటే టెన్షన్ ఉండదు, మళ్ళీ కరెంట్ పోయిందంటే ఇబ్బంది. ఇంక ఇది తక్కువ తక్కువ వాటర్ వేసుకుంటూ మెత్తగా అనేది వేసుకుంటున్నాను. అసలు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి, నాకు బాగా నచ్చుతుంది ఈ ఫ్లేవరు. మసాలా చాలా టేస్టీగా కూడా అనిపిస్తుంది.
ఇదిగోండి మెత్తగా నూరేసాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి స్మెల్ కూడా భలే వస్తుంది. ఇది ఒక్కసారి తీసి అంతా కలిపేసుకుందాము. ఇందులో వచ్చిన వాటర్ అంతా ఇనికిపోయేలాగా బాగా కలిపేసుకున్నామంటే మనం ఇంకా మసాలా వేసేసుకోవచ్చు. ఎక్కడైనా కొంచెం వాటర్ అనేది ఉంటే అది ఇనికిపోయిందాక హీట్ చేసుకుంటున్నాం కదా. ఇదిగోండి ఇప్పుడు ఇట్లాగా వాటర్ అనేది ఎక్కడా లేదు కదా. ఇప్పుడు ఇందులో మసాలా వేసేస్తున్నా. ఎంత మెత్తగా వచ్చిందో చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఇది వేసి బాగా అంతా కలిపేసిన తర్వాత కారం కూడా వేసేస్తాం ఇప్పుడే, మన టేస్ట్కి తగినట్లుగా. అట్లాగే నాన్ వెజ్ కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. కారం కూడా వేసేసిన తర్వాత ఇంకొంచెం కరివేపాకు అనేది వేస్తాను. అసలు ఈ చికెన్కి ఫ్లేవర్ అంటే కరివేపాకేనండి. చికెన్ ఫ్రైకి చాలా బాగుంటుంది కరివేపాకు. ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే పప్పుల్స్లోకి రసంలోకి సైడ్ డిష్గా సూపర్ కాంబినేషన్ అని చెప్తాను. మెయిన్ కర్రీ కాడికి మేము ఇట్లే ఎక్కువ చేసుకుంటుంటాము. ఖచ్చితంగా టేస్ట్ అనేది మాత్రం చెక్ చేయండి, లేదంటే కర్రీ మనకు బాగా అనిపించదు. నాకు కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించింది, నేను అందుకని సాల్ట్ వేసుకునేసి ఇంకొక పది నిమిషాలు పెట్టుకున్నాను. ఇదంతా ఇట్లా అయిపోయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదు. మనకి బాగా కొంచెం చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత తీసి పెట్టుకుందాము. వెంటనే తీసి పెట్టేస్తే అవి బాగుండదు అంతగా. చాలా కలర్ఫుల్గా ఉంది కదా చికెన్ ఫ్రై అనేది, టేస్టీ కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు నేను తిని కూడా చూపిస్తాను. పైనేమో క్రిస్పీగా, లోపలేమో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. అట్లాగే మనం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పుల్స్లో తిని చూపిస్తాను మీకు. సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఏమైనా ఇష్టంగా చేస్తే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కర్రీ ఎలా వచ్చింది ఏంటనేది నాకు కామెంట్ చేయండి. సూపర్గా ఉందండి పప్పులుసును చికెన్ ఫ్రై, చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా నాకు తెలిసిన మంచి మంచి రెసిపీస్ని మీ అందరికీ షేర్ చేస్తాను. ప్లేట్ అయితే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, పప్పులుసు తోటి చికెన్ ఫ్రై తోటి బాగుండింది. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఉంటానండి.